కృష్ణా జిల్లా నాగాయలంక మండలంలో గంజాయి గుప్పుమంటోంది. గంజాయి మత్తుకు బానిసవుతున్న యువకుల సంఖ్య రోజురోజుకు పెరుగుతూ ఉండడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. నాగాయలంకలోని కృష్ణానదీ తీరం గంజాయి వ్యసనపరులకు అడ్డాగా మారిందని స్థానికులు చెబుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
పచ్చగా ఉండే దివిసీమలో గంజాయి వాసనలు గుప్పమంటున్నాయి. గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల యువత గంజాయికి అలవాటు పడి ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు దివిసీమలో రోజు రోజుకు పెరుగుతున్నాయి. దివిసీమకు సంబంధించి అవనిగడ్డ నియోజకవర్గంలో ప్రధానంగా నాగాయలంక కృష్ణా తీరం ఉందో, ఈ కృష్ణా తీరం కట్టంబడ కూడా ఆ గంజాయి బ్యాచ్ హల్చల్ చేస్తూ ఉంది. ఎవరైనా స్థానికులు ప్రశ్నిస్తే వారి మీద దాడులు దిగుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే దీని మీద పోలీసులు ఆ ఉక్కుపాదం మోపుతున్నారు. ఈ తీరం వెంబడి ఎక్కడెక్కడ గంజాయి సేవిస్తున్నారో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా పోలీసులు హాట్స్పాట్గా గుర్తించి ప్రత్యేక పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నాగాయలంక మండలంలో ప్రధానంగా గంజాయి కేసులు కూడా పోలీసులు నమోదు చేస్తున్నారు. యువత ఎవరో కూడా గంజాయికి అలవాటు పడొద్దంటూ కూడా పోలీసులు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే పెడదోవ పట్టిన యువత ప్రధానంగా ఈ నాగాయ మండలంలోనే ఎక్కువ శాతంగా ఉన్నట్టు పోలీసులు చెప్తున్నారు. ఈ గంజాయికి అలవాటు పడి జీవితాన్ని ఛిద్రం చేసుకోవడంతో పాటు ప్రాణాలు కూడా కోల్పోయిన ఘటనలు దాదాపు 3-4 ఉన్నాయంటూ కూడా పోలీసు అధికారులు చెప్తున్నారు. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన బాబ్జీ అనే యువకుడిది కూడా ఈ నాగాయలంక అన్నట్టు కూడా పోలీసులు చెప్తున్నారు. నాగాయలంక నుంచి తెలంగాణ రాష్ట్రం మహబూబ్నగర్ వెళ్ళిన బాబ్జీ అనే యువకుడు గంజాయికి అలవాటు పడి ఆ గంజాయి లేకుండా ఉండలేకపోవడంతో గంజాయిని కొనుగోలు చేసేందుకు ఆర్థిక స్తోమత లేక విశాఖ ఇతర జిల్లాల నుంచి కూడా ఈ గంజాయి మొక్కలు తీసుకొచ్చి అక్కడున్న శ్మశానంలో ఈ గంజాయి తోటను పెంచడంతో కూడా కొంత సంచలనంగా మారింది. పోలీసులు ఆ యువకుడిపై కూడా కొంత మందలింపు చర్యలు చేపట్టారు. అయితే ఈ గంజాయి విషయానికి సంబంధించి అవనిగడ్డ పోలీసులు కూడా కొంత ఉక్కుపాదం మోపుతున్నారు. ఎందుకంటే యువత కొంత ఈ గంజాయి మత్తుకు ఛిద్రమవుతున్న నేపథ్యంలో వారి జీవితాలు కూడా పాడవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా ఈ నాగాయలంక మండలంలోనే ఈ గంజాయి విక్రయం అనేది అధికంగా జరుగుతున్న నేపథ్యంలో ఏదైతే ఈ కరకట్ట తీర ప్రాంతం ఉందో ఈ తీర ప్రాంతం మొత్తం కూడా కొంత గస్తీని పెంచాల్సిన అవసరం ఉందంటూ కూడా నాగాయలంక వాసులు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో శ్రీనివాస్, ETV news, Nagayalanka, కృష్ణా జిల్లా.